please do subscribe to prajabheri news channel Hi.

ஜத்தக்கம் ஆகம்மோ பை விஜய துவர Olha isso, bem నమస్కారం సో మనం ఈ యొక్క నేషనల్ హ్యుమినేషన్ డే అండ్ స్పెషల్ పల్స్ పోలియో ప్రోగ్రామ్ ఆ సందర్భంగా ఇప్పుడే మనం ర్యాలీ ముగించుకొని విజయవంతంగా ముగించుకున్నాము దీంట్లో పార్టిసిపేట్ చేసిన నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ వారి యాజమాన్యానికి అండ్ టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క పల్స్ యొక్క కార్యక్రమం గత ముప్పై ఏళ్ల నుంచి జరుగుతూ ఉంది సో పోలియో ఎరేడికేషన్ అయిపోయింది అని అనుకుంటున్నాము కాకపోతే స్పోరాడికల్లీ ఈ ప్రపంచవ్యాప్తంగా పక్క దేశాల్లో కానివ్వండి పక్క రాష్ట్రాల్లో కానివ్వండి రావడం జరుగుతుంది అందు గురించి కూడా ఇది మళ్ళొకసారి ఈ నేషనల్ వైడ్గా పల్స్ పోలియో ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ధారించింది కాబట్టి ఆ సందర్భంగా మనము ఈ దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము సో ఇది ఈ కార్యక్రమము మూడో తారీఖు నాలుగో తారీఖు ఐదో తారీఖు మూడు రోజుల ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది ఫస్ట్ డే సండే పోలీ ఆదివారం రోజున బూత్ యాక్టివిటీ ఉంటుంది ఆ బూత్లో ఆ చుట్టుపక్కల ఉన్న వా పిల్లలందరూ అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్లో ఉన్న పిల్లలందరూ కూడా ఆ రోజు పుట్టిన పిల్లలైనా కూడా వారందరూ కూడా రెండు పోలియో చుక్కలు వేయించాలి సో దీనికి మన నిజామాబాద్ జిల్లాలో అర్హులైన చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారంటే లక్షా తొంభై ఒక వెయ్యి పైచిల్కు స్టూడెంట్స్ అంటే చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ వరకు బూత్ యాక్టివిటీ రోజున అంటే సండే రోజుననే అందరికి హాలిడే ఉంటుంది ఇండ్లలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వేయించే ప్రయత్నం చేయాలి మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రే అంటే మండే ట్యూస్డే హౌస్ టు హౌస్ వెళ్తారు మన కార్యకర్తలు ఆశా కార్యకర్తలు వాలంటీర్స్ వెళ్తారు కాబట్టి అక్కడ చేయడం జరుగుతుంది అట్లాగే స్కూల్స్లలో కూడా మనం కవర్ చేయడం కూడా జరుగుతుంది సో ఏ ఒక్క చిల్డ్రన్ కూడా మనము పోలియో డ్రాప్స్ వేయలేదు అని అనకుండా మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వేయించాలి సో దీంట్లో ఒక బూత్ యాక్టివిటీ కాకుండా మనకు ట్రాన్సిట్ పాయింట్స్ ఉన్నాయి బస్ స్టాండ్లు రైల్వే స్టేషన్లు అండ్ ఇంకా ఏంటంటే మొబైల్ హెల్త్ టీమ్స్ కూడా ఉన్నాయి ఎవరైతే అంటే అన్కవర్డ్ ఏరియా ఏవైతే బూత్ ఏరియా కవర్ కాని ఏరియాస్ కూడా మనము మన ఇటుక బట్టేలు కానివ్వండి టెంపరీ సెటిలర్స్ కానివ్వండి బతుకొచ్చిన వాళ్ళు కానివ్వండి సో అక్కడక్కడ గుడిసెలు వేసుకొని ఉండోళ్ళు ఉంటారు సో జనరల్గా అవి మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం అంటే బూత్ కింద రాదు కాబట్టి సో వాళ్ళందరినీ కూడా మనం మొబైల్ టీంలో మనం కవర్ చేసేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేయాలని మన డిఎంహెచ్ ఆఫీసు అండ్ డిఐ ఆఫీసు అండ్ డిప్యూటీ డిఎంహెచ్ ఆఫీసు హెల్త్ సిబ్బంది అందరూ కూడా కంకణ కట్టుకొని ఉన్నారు కాబట్టి మీరు కూడా అందరూ సహకారం అందించాలని మనవి చేస్తూ ఉన్నాను ఈ ఈ సందర్భంగా ప్రజలందరికీ వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా చెప్పేది ఏంటంటే అమ్మా ఇంటికి వస్తారు కదా నెక్స్ట్ డే వేస్తారు కదా అని అనుకోకుండా మనకు టైం దొరికితే కనుక సండే రోజే హండ్రెడ్ పర్సెంట్గా పిల్లలకు పోలియో డ్రాప్స్ వేయించే ప్రయత్నం చేయాలని అందరితో మనవి చేస్తూ ఉన్నాను దీనికి దీని అపోహలు ఏం లేదు దీనివల్ల వచ్చే నష్టాలు ఏం లేదు ఉపయోగమే జరుగుతుంది కానీ నష్టాలు ఏం చేయదు ఏం చే ఆలోచించేది ఏం లేదు సో ఈ బూత్ యాక్టివిటీ అనేది పొద్దున సిక్స్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ నుంచి ఫైవ్ సిక్స్ వరకు అంటే ట్వెల్వ్ అవర్స్ ఈ బూత్ యాక్టివిటీ ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా ఆ టైం అప్లై చేసుకొని ఖచ్చితంగా పిల్లలందరికీ కూడా వ్యాక్సిన్ వేయాలి పోలియో డ్రాప్స్ వేయించాలని మనం చేస్తా ఉన్నాం నమస్కారం మన నిజామాబాద్ జిల్లాలో పల్స్ పోలియో కార్యక్రమం అనేది మూడో తారీఖు నుంచి మనం స్టార్ట్ చేయబోతున్నాము దాని సందర్భంగా ఈరోజు తీయడం జరుగుతుంది దీంట్లో డిఫరెంట్ నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ హెల్త్ సిబ్బంది ఆశా కార్యకర్తలు ఎఫ్యూడిఎంహెచ్ఓస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అందరూ కూడా ఇలా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది అయితే ఈ బల్స్ పోలియో క్రా కార్యక్రమం అనేది రేపు ఆదివారం మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఉంటుంది ఆదివారం రోజున బూత్ యాక్టివిటీ ఉంటుంది సోమ మంగళ బుధవారం రోజున ఈ యొక్క హౌస్ టు హౌస్ సర్వే ఉంటుంది హౌస్ టు హౌస్ వెళ్ళేసి ఈ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి మొదలుకొని ఐదు లోపు పిల్లలందరికీ కూడా తల్లి తల్లిదండ్రులు వారి వారి పిల్లలకి రెండు పోలియో చుక్కలు వేయాలని అందరితో మనవి చేస్తూ ఉన్నాము మన నిజం జిల్లాలో లక్షా తొంభై ఒక్క వెయ్యి పై చిల్డ్రన్ ఉన్న ఎలిజిబుల్ చిల్డ్రన్ ఉన్నారు వారందరికి గాను వెయ్యి ఏడు బూతుల ద్వారా ఈ యొక్క పోలియో చుక్కల కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది సో ఇది ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా వారి వారి పిల్లలని బూతుకి తీసుకొచ్చి మ్యాక్సిమం సండే రోజు కంప్లీట్ చేసేటట్టు చూసుకోండి ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు అంటే ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కనుక హౌస్ టు హౌస్ కార్యక్రమంలో ఇవి పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది సో ఇందులో అపోహ ఏమీ లేదు భయపడాల్సింది ఏమి లేదు కాకపోతే ఒకరోజు ముందు వ్యాక్సినేషన్ ఇచ్చినా కూడా రొటీన్ వ్యాక్సినేషన్ ఇచ్చినా కూడా పోలియో డ్రాప్స్ ఇచ్చినా కూడా ఇవి ఎక్స్ట్రా డ్రాప్స్ కాబట్టి ఖచ్చితంగా ఆదివారం రోజున ఖచ్చితంగా మీ పిల్లలందరూ కూడా పోలియో చుక్కలు తప్పకుండా వేయించాలి

جدي پوليو چڪرو ادي وارم 2020 جدي پوليو چڪرو ادي وارم 2024 پروگرام کويو به پاڪستان جي جي سندر اڪشرا لبريت ٿو هي سارنچن جي ميجا نيست ٿيو نه ان جو پريپڙا ان جو بنياد